నీకు పెన్ను బుక్ ఇస్తారు, తీసుకురావా? పెన్ను బుక్ ఇస్తారు సార్. చేతి అన్న కూడా ఫోటో అందరూ తీసుకున్నారు చూడు.
చాక్లెట్ జోబులో నీ పేరేమి?
చాక్లెట్, పెన్ను అన్నీ ఇస్తారు పో.
నిఖిలా? చూడు రా. పోలీసులు షేకాండ్ ఇస్తావా? చాక్లెట్
చూడు చాక్లెట్.
పెద్ద పోలీస్ అవుతావా? ఏమవుతావు? అబ్బా బంగారా నువ్వు నిజంగా.
పో పో నువ్వు కూడా పో, అక్క పోయింది చూడు.
నువ్వు చదువుతున్నావా?
అక్క పోయింది.
ఏయ్, నువ్వు చదువుతున్నావా? ఎక్కడ?
వాళ్ళ అక్క కాడంట, అక్క కాడ.
చాక్లెట్ అక్క దగ్గర చదువుకుంటున్నావా? టీచర్ దగ్గర చదువుతున్నావా? ఏ నాకు ఇస్తావా చాక్లెట్?
తీసుకో, నువ్వు కూడా తీసుకో. ఇటు పోరా, మళ్ళీ ఇటు పోతాడా?
రానా
వాడు అయిపోయింది.
నీకు కూడానా?
ఐదో నెల ఏడుంది, ఐదో నెల ఏడుంది. మామూలుగా ఐదో నెల.
రాండి ఆడపిల్లలు రండి.
రే, తీసుకున్న వాళ్ళు thanks చెప్పండి రా సార్కి.
రండి మీరు మీ చేతిలో
హలో.
4 గంటలు ఎక్కడైతే మందు తాగినాడో వాడే వచ్చి క్లీన్ చేయాలి. కోర్టు ఆర్డర్తో పోలీసులను పెట్టి ఆ ప్రాంతం అంతా క్లీన్ చేపిస్తాం. ఓకేనా? వాళ్ళతోనే తాగిన బాటిల్ ఎత్తిస్తాము, ప్రెస్ కూడా వేపిస్తాము. ఈ అవమానం కన్నా రాడు వాడికి. ఓకేనా? బట్ చేయాల్సింది ఏమంటే మీరు నాకు కోఆపరేట్ చేయాలి. నేను ఇప్పుడు సాయంత్రం 6 గంటలకి మా వాళ్ళని పంపిస్తాను, వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు ఎవరు ఉండరు, 8 గంటలకు పోయి తాగుతారు.
నైట్ టైమే జరుగుతుంది సార్. మార్నింగ్ పిల్లలు పోయేటప్పటికి అంతా
కాబట్టి 1-2 సార్లు మీరు చెప్పేది కరెక్టే అమ్మా. ఎందుకంటే స్కూల్ గ్రౌండ్లు బాగా నీట్గా ఉంటాయి, వీళ్ళు కూడా
నీట్గా ఉండాలి. అంటే పిల్లలకి ప్రాబ్లం ఉండకూడదు కదా అని.
ఉండకూడదు. Exactly correct. విద్యా సంస్థలు అనేటివి గుడులు లాంటివి. అలాంటి విద్యా మందిరాల్లో ఈ మద్యం సేవించడం అనేది తప్పు. సో ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటాము. మీ దగ్గర నుంచి రెండోసారి మళ్ళీ ఈ క్వశ్చన్కి ఆన్సర్ మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. ఖచ్చితంగా మా వాళ్ళు బాబు మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎన్నిసార్లు వస్తారో ఎప్పుడు వస్తారో తెలియదు. ఖచ్చితంగా నాకు 2 రోజులు 3 రోజుల్లో అక్కడ తాగే వాళ్ళు పట్టుకురావాలి. అర్థమైంది కదా? మీ ముందు
8 నుంచి స్టార్ట్ అవుతాం సార్. 8 నుంచి 9 వరకు
అర్థమైంది కదా? రాత్రి 8, 9, 10 వరకు చేస్తారంట.
వాళ్ళు బండిలో ఇద్దరు ముగ్గురు పోతా ఎట్ట పోతున్నారో కూడా వాళ్ళకి తెలియట్లేదు.
ర్యాష్ డ్రైవింగ్తో పోతారంట.
ఎట్లా అంటే ఇక్కడ ఎందుకు అడగరంటే కొంచెం దానికి కూడా ఉంది సార్. గబక్కని ఈ పొద్దు నలుగురు ఆడవాళ్ళు అడిగేశారు అనుకోండి, మరుసటి రోజు వాడు ఏ విధంగా తాగి వచ్చి వాళ్ళని ఏమంటాడో అని భయపడి అడగట్లేదు. లేకపోతే 10 మంది ఆడవాళ్ళు కలుసుకుంటే అదేం పెద్ద పని కాదు, తీసుకొచ్చి నేను స్టేషన్లోనే ఒప్పించవచ్చు. కానీ ఒక టైం ఉంటే ఒక టైం ఉండదు కదా. పసిబిడ్డలు ఉంటారు ఎప్పుడు చిన్న చిన్న ఆడపిల్లలు తిరుగుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు తాగి ఆ టైంలో ఏది ఏం చేస్తారనేది కొంచెం భయం.
కాబట్టి దానికి కొంచెం భయపడి కూడా కొంచెం ఎవరు అడగరు. ఎందుకంటే వాడు తాగినోడు నోట్లో పోయి మనం ఎందుకు అనిపించుకోవడం అని దూరంగా ఉంటారు.
నేను అందుకే ఏమంటానంటే మా నేనేం చెప్తానంటే, మీరుగా ఎవరినైనా అడిగినారనుకోండి, వాడు తప్పుగా మాట్లాడడము, దయచేసి మీరేం చేయొద్దండి, మీకోసమే మేము ఉన్నాం.
అవును సార్.
అర్థమైంది కదా? ఒక్కరోజు రాకపోవచ్చు మేము, రెండో రోజు మూడో రోజు ఖచ్చితంగా వస్తాం. ఇప్పుడు మీరు చేసిన రోజుకి నేను బిజీగా ఉండొచ్చు, నా స్టాఫ్ ఏదో బందోబస్తుకి వెళ్ళి ఉండొచ్చు, ఆ క్షణంలో మేబీ రాకపోవచ్చు, లేదా వచ్చేలోపు లేటే వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఆ విషయం మా వరకు తీసుకొని వస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా అట్లాంటి వ్యక్తులని ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది, కోర్టుకు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది నేను మీకు చెప్పేది కాదు, చట్టం చెప్తుంది. ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరవేయాలనే ఇక్కడ అందరూ కూడా చూస్తున్నారు. ప్రతి చట్టం గురించి మీకు తెలియాలి. ఇప్పుడు పోక్సో చట్టం అనేది ఒకటి ఉంది. చిన్నపిల్లల పట్ల, 18 ఏళ్ళు నిండిన అమ్మాయిల పట్ల జరిగే నేరాల గురించి ఆ చట్టాన్ని పెట్టినారు. మన దౌర్భాగ్యం ఏమంటే ఆ చట్టం గురించి వాళ్ళకే తెలియదు. తెలియాల్సింది ఎవరికి? ఫస్ట్ వాళ్ళు తెలియాలి కదా, ఏమి ఎక్కడ ముట్టుకుంటే తప్పు, ఎక్కడ ముట్టుకోకపోతే మంచిది అనేది వాళ్ళకి తెలియాలి ఫస్ట్. అది అమ్మ చెప్పొచ్చు, లేదా మన బంధువులు చెప్పొచ్చు, విద్యలో చెప్పొచ్చు, ఏమని చెప్పొచ్చు. వాళ్ళకి తెలియకపోయింది. పోక్సో అంటే ఆడపిల్లలకి కాదు, మగపిల్లలు కూడా చెప్పాలా? అవునా? మగపిల్లలు చెప్పాలా? అంటే ఇట్లా మైనర్ అమ్మాయిని ప్రేమించినా, మైనర్ని తీసుకుపోయినా ఈ విధమైన శిక్షలు ఉంటాయి, ఈ రకంగా కేసులు ఉంటాయని వాళ్ళమ్మ కొడుకును కన్నా తల్లి చెప్తే వాడు కూడా అమ్మాయిల జోలికి పోకుండా ఉంటాడు. సేమ్ బిడ్డలను కన్నా తల్లి ఈ విధంగా చెప్తే, అమ్మ రోడ్డు మీద వెళ్ళేప్పుడు ఎవడన్నా మన గురించి ఏదైనా వీలేసినా ఏదైనా మాట్లాడినా కూడా ఇదంతా మనం సైకిల్ చేసినట్లే, అలాంటి పేర్లు నాకు చెప్పమ్మా, నేను ఏదో చేస్తానంటే, అట్లా తల్లి బిడ్డ ఇంటరాక్షన్ అయితే బిడ్డ తల్లికి చెప్తాది. కంప్లైంట్ లేకపోయినా తల్లి ద్వారా తెలుసుకొని వాళ్ళని ఏదో కట్టడి చేయొచ్చు, వాళ్ళని స్టేని పిలుచుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏమంటే కమ్యూనికేషన్ గ్యాప్, తల్లికి బిడ్డ ఏం చెప్పదు, చెప్తే మా అమ్మ కొడతాదేమో అని ఈ బాబు భయపడుతుంది. తల్లి ఏమనుకుంటుంది, ఇవన్నీ అడుక్కుంటూ పోతే మనం ఏం అనేసి ఆమె అడగదు. అట్లా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇప్పుడు చూడండి, జనరల్గా 16 ఏళ్ళు వస్తే వయసు,
అదేం అదేం
16 ఏళ్ళు వయసు అయితేనే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు.
సర్లా.
పోతారు, 2 రోజులు 3 రోజులు ఉండి మళ్ళీ వచ్చేస్తారు. ఇవన్నీ కూడా ప్రాబ్లం.
సర్లా. పండు పండు ఏయ్ రా.
ఇదా ఉండండి.